అందరికీ నమస్కారం అండి. నా పేరు సాక్షిరావు, అల్లవరం ఎంపీపీని మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కులానికి బీసీ కులాన్ని బాగా గుర్తించిన వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని రకాల పదవులు గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యే సీట్లు ఏంటి, ఎమ్మెల్సీలు ఏంటి, ఎంపీలు ఏంటి, ఆయన రాజ్యసభ సీట్లు ఏంటి అన్నీ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము వైఎస్ఆర్సీపీ అంటే బీసీలు అంతా ఉన్నాం, ఇప్పుడు కూడా ఉంటాం. ఎవరు కావాలని పుకార్లు పుట్టిస్తున్నారో అవి ఎవరు నమ్మొద్దని మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీగా మేమంతా కట్టుబడి చేస్తామని చెప్పేసి రాబోయే రోజుల్లో మంత్రి గారిని గెలిపించుకుని మీకు ఇవ్వడం జరుగుతుంది విశ్వరూప్ గారిని. అలాగే మీకు కానుకగా విశ్వరూప్ గారిని ఇవ్వడానికి మేమంతా కష్టపడి ఎన్నో విధంగా కష్టపడి చేస్తున్నాం. ఖచ్చితంగా సైనికులా పనిచేసే పార్టీకి మీకు మేము సహకారం అందిస్తామని కోరుతున్నాం.
మనోహర్ గారు పెద్దలు చెప్పినటువంటి విషయాల్లో శెట్టిబలిజీలు అంటే ఎప్పుడు కూడా కాంగ్రెస్ బీసీలు శెట్టిబలిజీలు వైఎస్ఆర్ పార్టీకి సరిగా పనిచేయడం లేదనేటటువంటి పుకారు పుట్టించారు. ఇది అవాస్తవం అని చెప్పని ఈ సందర్భంగా మండల స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి మేము ఖండనిస్తున్నాం. ఇది మొట్టమొదటి నుంచి సార్వత్రిక ఎన్నికల ప్రారంభం నుంచి బీసీలు అత్యధిక శాతం నూటికి తొంభై శాతం మంది కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి బీసీలంతా కూడా అత్యధిక శాతం వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నారు, ఆ పార్టీలోనే కృషి చేస్తున్నారు. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను గుర్తించి ఏ ప్రభుత్వంలోని లేనటువంటి విధంగా అనేక ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, రాజ్యసభ సభ్యత్వాలు ఇచ్చి బీసీలని గౌరవించి బీసీలకి అత్యధిక ప్రాధాన్యతను ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తిని ఆయన్ని బీసీలు ఎప్పుడూ కూడా మర్చిపోరని, విడిచిపెట్టరని, ఈ పుకార్లు ఎవరు నమ్మొద్దని నూటికి నూరు శాతం బీసీలు వైఎస్ఆర్ పార్టీకే కృతకృత్యంగా ఉన్నారని, కలిసికట్టుగా ఐక్యంగా నియోజకవర్గ స్థాయిలో బీసీలంతా వైఎస్ఆర్ పార్టీకే పనిచేస్తున్నారని, వైఎస్ఆర్ పార్టీ నుంచి మా నియోజకవర్గం నుంచి విశ్వరూప్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మీకు అందిస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియ.
నా పేరు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎల్లవెల్లి. నేను అల్లవరం మండలం బీసీసీఎల్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. అలాగే కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. నాకు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ నచ్చడం వల్లనే నేను పార్టీని ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా పార్టీలో పనిచేశాను. ఇప్పుడు కూడా నా సాయశక్తులా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి ప్రయత్నిస్తానని, అలాగే మా విశ్వరూప్ గారిని ఇక్కడ గెలి అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని, అలాగే రూపగా వరప్రసాద్ గారిని కూడా అత్యంత మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాను.